ఒక అడవి గుండా పోతున్న మనిషి దారిలో టైం పాస్ అవుతుందని మా పూర్వీకులు కూడా కోతులే అంటూ ఒక కోతితో స్నేహం చేశాడు. ఉన్నట్లుండి ఒక సింహం భీకరంగా గర్జిస్తూ ముందుకు దూకింది. కోతి, దాని వెనక మనిషి, ఒకరి తర్వాత ఒకరు ఓ చెట్టెక్కి అపాయం నుంచి బయటపడ్డారు. ఈ లోపల సింహం వాళ్ళిద్దరిలో ఒకరు తనకు ఆహారమైతే ఇంకొకరిని వదిలిపెడతాను అని చిన్న బేరం పెట్టింది. ఎవరు ప్రాణత్యాగం చెయ్యాలో తెలియక చావైనా బతుకైనా కలిసే చద్దామనుకుని ఉండిపోయారు. సింహం నిరాశపడింది. కానీ ఆశలు ప్రయత్నాలు వదిలిపెట్టలేదు. చెట్టు కిందే ఎప్పటికైనా దిగకపోతారా అని చూస్తూ కూర్చుంది. అలా చాలాసేపు గడిచేసరికి చెట్టు పైనున్న కోతికి మనిషికి దాహం, ఆకలి, నిస్సత్తువ, నీరసం, నిద్రమత్తు ముంచుకొచ్చాయి. ఒకరి తర్వాత ఒకరు నిద్రపోవాలనుకున్నారు. ముందు మనిషి నిద్రపోతే కోతి కాపలా కాసింది. ఆ తర్వాత కోతి నిద్రకు ఉపక్రమించింది. మనిషిలో దుర్బుద్ధి మొదలైంది. ఈ కోతిని కిందికి తోసేస్తే బ్రతికిపోవచ్చు కదా అని ఆలోచించి కోతిని కిందికి ఒక్క తోపు తోశాడు. కోతి కిందికి పడబోతూ కింది కొమ్మనందుకొని మళ్ళీ పైకి ఎగబ్రాకింది. మారు మాట్లాడకుండా అసలేం జరగనట్లు తన స్థానంలోకి పోయి మళ్ళీ నిద్రపోవడం మొదలుపెట్టింది. ఉదయం కోతి మనిషిని అడవి దాటిస్తూ ఒక ప్రత్యేకమైన విజ్ఞప్తి చేసింది. ఇంకెప్పుడు మీ మనుషులకు పూర్వీకులు కోతులే అని చెప్పి మమ్మల్ని అవమానించవద్దు. మానవత్వం లేని మనిషి జంతువు కన్నా హీనం కదా. Good luck.